Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. సాక్షాత్తుగా తనంత తానుగా ఆవిర్భవించినటువంటి జగదాంబ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. nellore లో ఉన్న సూళ్లూరుపేటలో స్వయంభూగా వెలసినటువంటి చెంగాలమ్మ గురించి, అక్కడ ఆమె వెలసిన తీరు, చూపిన మహిమల గురించి తెలుసుకుందాం. సూళ్లూరుపేట ప్రాంతమంతా మద్ది చెట్లు బాగా ఉండేవట. అక్కడ కాళిందీ నది ఉంది. ఆ నదిలో చెంగాలమ్మ ఎప్పటి నుండి ఉందో ఎవరికీ తెలియదు. కానీ 500 ఏళ్ల వరకు కూడా అక్కడే ప్రకటితమవకుండా ఉంది. మరి అమ్మవారు ప్రకటితమయ్యే సమయం వచ్చినప్పుడు ఏదో ఒకటి జరగాలి కదా. అలా అమ్మవారు కాళింగీ నది నుండి బయటకు రావడానికి ఒక సంఘటన జరిగింది. సూళ్లూరుపేటలో పశువులు కాసుకునే పిల్లలకు అమ్మవారు దర్శనం ఇచ్చింది. అది ఎలాగా అంటే, ఇది సుమారు 500 ఏళ్ల నాటి సంఘటన. ఒకరోజు పశువులు కాసుకునే పిల్లలు నదిలో ఈత కొడుతూ స్నానాలు చేస్తున్నారు. అప్పుడే ఒక సుడిలాంటిది వారి వైపు రావడం చూసి అందరూ ఒడ్డుకు వెళ్ళిపోగా అందులో ఒక పిల్లవాడు మాత్రం ఆ సుడిలో చిక్కుకుపోయాడు. అది ఆ పిల్లవాడిని లోపలకు తీసుకుపోయింది. ఇక ఆ పిల్లవాడు కూడా నా పని అయిపోయింది అనుకుంటూ నీటితో పాటుగా లోపలకు వెళ్ళసాగాడు. నీటిలో ఆ పిల్లవాడికి ఏమీ కనిపించడం లేదు, కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఆ సుడి అలా తిప్పుతూ ఉంది. ఇంతలో ఆ పిల్లవాడిని ఎవరో చెయ్యిపెట్టి పైకి లాగినట్టుగా అనిపించింది. అలా వెళ్ళిన ఆ పిల్లవాడికి ఒక రాయి లాంటిది తగిలింది. దాన్నే గట్టిగా పట్టుకున్నాడు. సుడిగుండం అంతా అలా తిరుగుతూ ఉన్నంతసేపు ఆ రాయినే పట్టుకున్నాడు. ఆ సుడిగుండం అలా తిరుగుతూ వెళ్తూ ఆ పిల్లవాడిని ఒడ్డుకు నెట్టేసింది. కొద్దిసేపటికి సుడిగుండం శాంతించింది. అక్కడ ఉన్న మిగిలిన పిల్లలు ఈ పిల్లవాడు అసలు బయటకు ఎలా వచ్చాడు అనేది ఏమీ అర్థం కాలేదు వారికి. ఆ పిల్లవాడు బతికే ఉన్నాడా లేదా అని దగ్గరకు వచ్చి చూడగా మెల్లగా స్పృహలోకి వచ్చాడు. అలా మెలకువ రాగానే ఆ పిల్లవాడు, ఆ నదిలో ఎవరో ఉన్నారు, నన్ను చేయి పట్టుకుని పైకి లాగారు, ఆ నదిలో ఏదో ఉంది, నేను దానిని గట్టిగా పట్టుకున్నాను అన్నాడు. పిల్లలు కదా, వాళ్ళకి యాంగ్జైటీ ఉంటుంది, పైగా వాళ్లకు నీళ్లంటే భయం లేదు. సరే, సుడిగుండం తగ్గిపోయింది కదా, వెళ్ళి చూద్దాం ఎవరు ఉన్నారో అంటూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని నదిలోకి దిగారు. వారికి నదిలో ఒక విగ్రహం మెరుస్తూ కనిపించింది. అది ఏమిటి అని వాళ్ళు ఒడ్డుకు లాక్కొచ్చి మద్ది చెట్టు దగ్గరగా తూర్పు ముఖంగా పడుకోబెట్టారు. వారికి ఆ విగ్రహాన్ని చూడగానే భయం వేసింది. 8 చేతులతో రకరకాల ఆయుధాలు ధరించి రాక్షసుణ్ణి కాలు కింద తొక్కిపెట్టి త్రిశూలం ఎక్కిపెట్టినట్టుగా ఉంది ఆ విగ్రహం. అందులో ఒక పిల్లవాడు ఆ విగ్రహాన్ని చూసి జేజిలా ఉందిరా అన్నాడట. అప్పటికే చీకటి పడుతూ ఉండటంతో ఆ విగ్రహాన్ని అలానే వదిలేసి పిల్లలు ఇళ్లకు వెళ్ళిపోయి వారి పెద్దవాళ్లకు ఈ విషయం చెప్పారు.
అప్పట్లో అవన్నీ కూడా చిన్న చిన్న పల్లెటూర్లు, అంతా కలిసికట్టుగా ఉండేవారు. పైగా లైట్లు అవి కూడా సరిగ్గా ఉండేవి కాదు. సరే పొద్దున్నే చూద్దాం అనుకున్నారంతా. ఆ రోజు రాత్రి ఆ ఊరి పెద్దరెడ్డి గారికి ఒక స్త్రీ కలలో కనిపించి, నేను ఎక్కడైతే ఉన్నానో అదే చోట నన్ను ఉండనివ్వండి, కదిలించవద్దు, అక్కడే ప్రతిష్ఠ చెయ్యండి అని చెప్పిందట. సరే మరుసటి రోజు ఉదయం అందరూ ఆ విగ్రహం ఏమిటో చూద్దామని కాళింది నది వద్దకు వచ్చారు. అక్కడ పిల్లలు నిన్న పడుకోబెట్టిన విగ్రహం కాస్త నిలబడి దక్షిణముఖంగా చూస్తూ ఉంది. ఇది చూసిన పిల్లలు, అరే మనం పడుకోబెట్టి వెళ్ళాం కదా, మరి ఎవరు ఈ విగ్రహాన్ని నిలబెట్టారు అంటూ అనుకోసాగారు. ఈ విగ్రహం కాళీ ఆకారంలో ఉంది కాబట్టి కాళీ అని, దక్షిణం దిక్కుకు తిరిగి ఉన్నందువలన తమిళులు తెంకాళీ అమ్మన్ అన్నారట. అది తెలుగులో చెంగాళమ్మ తల్లి అయ్యింది. సరే ఊరి వాళ్ళంతా ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీసి ఊరి పొలిమేరలో పెట్టాలి అనుకుని ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీయడానికి చూడగా ఆ విగ్రహం కదల్లేదు. నిన్న పిల్లలు నీటి నుంచి అవలీలగా బయటకు తీసుకొచ్చిన విగ్రహం ఈరోజు ఎంతమంది కదిలించినా కదల్లేదట. పిల్లలు కూడా ప్రయత్నించారు, అయినా కదల్లేదు. ఆ విగ్రహాన్ని ఊరి పెద్దరెడ్డి వచ్చి కదిలించగా ఆయనకు కరెంట్ షాక్ కొట్టినట్లుగా కొంత దూరం వెళ్లి పడ్డారట. అప్పుడు ఆయనకు వచ్చిన కల గుర్తుకొచ్చి ఊరి ప్రజలతో చెప్పి అమ్మవారిని అక్కడే ఉండనివ్వమన్నారు. ఆ తరువాత ఊరి వాళ్ళంతా ఒక చిన్న పాక వేసి ఆ మద్ది చెట్టు దగ్గరే పూజించేవారు. సాక్షాత్తు తనంత తానుగా వెలసిన చెంగాలమ్మ పరమేశ్వరి తల్లిది చాలా విశేషమైన స్వరూపం. ఇక్కడ అమ్మవారి కళ్ళు చాలా పెద్దవిగా, విశాలమైనవిగా, ప్రశాంతంగా ఉంటాయి. అలా అమ్మవారు ఆ ఊరిలో వెలసి అక్కడి వారి పూజలు అందుకుంటుంది. ఇంతలో ఒక సంఘటన జరిగిందట. మనం చక్కగా రెడీ అయ్యి ఎక్కడైనా ఉన్నామనుకోండి, ఎవరైనా మనల్ని చూడాలి, మన అలంకారం చూపించుకోవాలి అనుకుంటాం. అలానే అమ్మవారు కూడా. ఒకసారి కొంతమంది వర్తకులు ఎడ్లబండి మీద మిరియాల బస్తాలు వేసుకుని చెన్నపట్నం వెళ్తూ వెళ్లే దారిలో ఎక్కడ నీటి వనరు ఉంటే అక్కడ ఆగేవారట. అలా మార్గమధ్యలో ఉన్న సూళ్లూరుపేటలో ఉన్న కాళింది నదిలో ఎడ్లకు నీరు తాగించి వారు కూడా కాస్త విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అక్కడకు ఒక ముసలవ్వ వచ్చి, నాయనా నాకు ఎందుకో తలనొప్పిగా ఉంది, కాస్త మిరియాలు ఉంటే ఇవ్వండి, తలకు పట్టి వేసుకుని కషాయం కాసుకుని తాగుతాను అని అడిగిందట. వారు మిరియాలు లేవు, ఏమీ లేవు, ఇలా అడిగిన వారికంతా ఇస్తూ పోతే అంతే అనగా అందులో ఒకరు మాత్రం, ఇవి మిరియాలు కాదు బామ్మ, జొన్నలు అన్నారట. దాంతో ఆవిడ, ఇవి మిరియాలు కావా, జొన్నలా, సరే అలాగే కానివ్వు అంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. వారు చెన్నపట్నం వెళ్ళి మిరియాలు అమ్మబోగా ఆ బస్తాలో ఉన్నవి జొన్నలు.
వారు జొన్నలు చూసి ఆశ్చర్యపోయి, మేము మిరియాలు తెస్తే జొన్నలు ఎలా వచ్చాయి అనుకుంటూ ఉండగా వారికి దారిలో కనిపించిన ముసలవ్వకు చెప్పిన అబద్ధం గుర్తుకు వచ్చింది. ఆ విషయం అక్కడ మిరియాలు కొనుక్కునే పెద్దకు చెప్పగా ఆయన, ఈ మధ్యనే అక్కడ ఒక అమ్మవారు వెలసారు, ఇదంతా ఆవిడ మహిమే అయ్యి ఉండవచ్చు, మీరు తిరిగి వెళ్ళి ఆ అమ్మను క్షమాపణ వేడుకోండి అని చెప్పగా వర్తకులు వెళ్ళి అమ్మవారికి క్షమాపణ చెప్తారు. అప్పుడు అక్కడ ఉన్న ఒక మనిషి ఒంట్లోకి అమ్మవారు వచ్చి, ఏరా, నేను ఇక్కడ ఉండి మిమ్మల్ని చూస్తూ ఉన్నాను, కానీ కనీసం ఒక్కసారి కూడా నా వైపు చూడలేదు. సరే కదా అని బామ రూపంలో వస్తే అబద్ధం చెప్పి నన్ను హేళన చేస్తారా, అందుకే ఇలా చేశాను అనగానే వారు, అమ్మా మమ్మల్ని క్షమించు తల్లి, నువ్వు అడిగినట్లుగానే మేము నీకు బంగారు మిరియాల హారాన్ని చేయిస్తాము, శాంతించు తల్లి అని వేడుకోగా అప్పుడు జొన్నలు మిరియాలుగా మారాయట. అన్నట్టుగానే వారు మిరియాల హారాన్ని చేయించి అమ్మవారికి అలంకరించారు. అది ఇప్పటికీ అమ్మవారికి అలంకరించే ఉంటుంది. అలా అక్కడ అమ్మవారు వెలసాక ఊరంతా బాగా అభివృద్ధి అయ్యింది. సంపదలు కూడా బాగా పెరిగాయట. దాంతో అమ్మవారికి మొక్కుకోవడం, కోరికలు తీరిన తరువాత నగలు చేయించడం, వాటితో అమ్మవారిని అలంకరించడం ప్రారంభించారు. ఒకసారి ఒక దొంగ రాత్రి వచ్చి అమ్మవారి మెడలో నగలు కాజేయాలని చూడగా అమ్మవారు ఒక్కసారిగా కళ్ళు తెరిచిందట. అంతే, అతడు అక్కడికక్కడే మూర్ఛపోయి కింద పడిపోయాడు. తెల్లవారే వరకు అతను లేవలేదు. తెల్లవారి ఊరి ప్రజలు వచ్చి చూడగా అతను అమ్మవారి పాదాల దగ్గర పడి ఉన్నాడు. విషయం తెలుసుకున్న ప్రజలు అమ్మవారికి ఆలయం కట్టాలి అని తలచి తలా ఇంత చందాలు వేసుకుని గుడి కట్టారు. మరి గుడికి తలుపులు పెట్టాలి కదా, తలుపులు కూడా చేయించారు. అవి పెట్టడానికి ముందు రోజు తీసుకొచ్చి మద్ది చెట్టు దగ్గర పెట్టారట. విచిత్రం ఏమిటి అంటే తెల్లారేసరికి అవి చెట్టులో కలిసిపోయి వాటికి ఆకులు కూడా వచ్చాయి. ఇదెలా సాధ్యం అనుకుంటూ ఉండగా ఆ ఊరి పెద్దకు అమ్మవారు కనిపించి, నాకు ఆలయం కట్టారు సంతోషం, కానీ నా ఆలయానికి తలుపులు ఉండడం నాకు ఇష్టం లేదు. నేను ఇలానే భక్తులను చూస్తూ ఉండాలి, వారు నన్ను చూడాలి, రాత్రి పగలు ఎప్పుడైనా నా భక్తులు నన్ను దర్శించుకోవాలి అని చెప్పిందట. ఆ విషయాన్ని ఆయన అక్కడ ఉన్నవారికి చెప్పగా తలుపులు పెట్టే కార్యక్రమాన్ని విరమించుకున్నారు అంతా. అందుకే అమ్మవారి ఆలయానికి తలుపులు ఉండవు. బయట నుండి చూసినా కూడా అమ్మవారు కనిపిస్తుంది. ఇప్పటికీ ఆ మద్ది చెట్టు అక్కడే ఉంది. నిజానికి ఆ చెట్టు ఒకసారి అగ్నికి కాలిపోయింది, మళ్లీ చిగురించి వృక్షంగా మారింది. ఆ వృక్షం క్రింది భాగంలో సహజంగా ఏర్పడిన అమ్మవారి రూపం ఉంటుంది. అలాగే ఎక్కడా లేని విధంగా ఆ వృక్షంలో ఎన్నో దేవతామూర్తులు తమంతట తాముగా ప్రకటనమై ఉంటాయి. తీక్షణంగా చూస్తే వారు కనిపిస్తారట. ఈ చెట్టుని చెంగాలమ్మ చెట్టు అంటారు.
ఇక్కడి అమ్మవారు కరుణామయి. ఎప్పుడైనా తన భక్తులు తనను దర్శనం చేసుకునే భాగ్యాన్ని కల్పించడానికి తలుపులు లేకుండా దర్శనం ఇస్తుంది. ఇక్కడి అమ్మవారికి 7 సంవత్సరాలకు ఒక్కసారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిపిస్తారు. sullurpet nellore లో ఉంది. ఒకప్పుడు దీనిని శుభగిరి అని పిలిచేవారట. ఇక్కడ సుడిమాను అనే ఒక ఉత్సవం చేస్తారు. అందుకే sullurpet అనే పేరు వచ్చిందని. ఇక్కడ ఉండే కాళింగి నదిలో సుడులు ఎక్కువ గనుక సుడులూరిపేట అని, సుడుగుండంలో దొరికిన అమ్మవారు కనుక సుడులూరుపేట అమ్మవారు అని అంటారు. పిలిస్తే పలికే కరుణామయి ఇక్కడే అమ్మ. ఆ అమ్మ చేసిన మహిమలు అన్నీ ఇన్ని కావు. శరణు వేడిన వారిని తప్పకుండా కరుణిస్తుంది ఆ తల్లి. చెంగాళమ్మ అమ్మవారిని ఏ కోరిక కోరినా అది నెరవేరుతుందో లేదో అని అప్పుడే చెప్పేస్తుందట అమ్మవారు. అమ్మవారు కరుణిస్తే అది ఎంతటి అసాధ్యమైనదైనా సరే ఇట్టే తీరిపోతుందట. పిల్లలు లేనివారు ఇక్కడ ఉండే అమ్మవారి చెట్టుకి కట్టుకున్న చీర కొంగులో కొంత భాగాన్ని చింపి అందులో ఒక రాయి పెట్టి కడితే వారికి త్వరలోనే సంతానం కలుగుతుందట. sullurpet శ్రీహరికోటకు సమీపంలోనే ఉంది. ఇస్రో సైంటిస్ట్ కూడా ఒక ఉపగ్రహాన్ని ప్రయోగించే ముందు చెంగాళమ్మ అమ్మవారి ఆలయంలో ఆ నమూనా ఉపగ్రహాన్ని తీసుకొచ్చి పూజలు చేసిన తరువాత తిరుమల శ్రీవారి చెంతకు తీసుకెళ్లి ఆ తరువాతనే రాకెట్ని లాంచ్ చేస్తారట. ఎంతటి సైంటిస్టులైనా సరే బియాండ్ సైన్స్ ఏదో శక్తి ఉండి నడిపిస్తుంది అనేది నమ్మి తీరాలి. అవి దేవతాశక్తులై కూడా ఉండవచ్చు. మానవ ప్రయత్నం చేస్తే మిగిలినది దైవశక్తి చేస్తుంది. There is no science without unseen energy. Everybody should believe this. Chengalamma క్షేత్రం తప్పకుండా దర్శించాల్సిన క్షేత్రం. ఇక్కడ అన్ని ఫెసిలిటీసు ఉన్నాయి. ఇవండి చెంగాళమ్మ అమ్మవారు ప్రకటితమైనప్పటి మహిమాన్విత విశేషాలు. మీలో ఎవరికైనా ఈ మధ్యనే ఏదైనా జరిగి ఉంటే షేర్ చేయండి. దాని ద్వారా కూడా చాలామందికి అమ్మవారి మహిమలు తెలుస్తాయి. Thank you for watching. Please like, share and subscribe.